హాయ్ అండి, ఈరోజు నేను మేక తలకాయ కూర వండి చూపిస్తున్నాను. దీనికి కావలసినది మేక తలకాయ కేజీ, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పాత్ర పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. కొంచెము నాన్ వెజ్లో ఆయిల్ ఎక్కువనే ఉండాలి, కొంచెము, మరి ఎక్కువ కాదు, కొంచెము. ఆయిల్ వేడెక్కంగానే మనం ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా కట్ చేసుకునేవి, అవి వేసేసుకోవాలి. అవి కొంచెం బ్రౌన్ కలర్ రాగానే పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా అవి కూడా వేసేసుకోవాలి. అవి కూడా మంచిగా పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా నూనెలో మగ్గించుకోవాలి. కొంచెం ఎర్రగా కాగానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అప్పటిదప్పుడు దంచేసుకుంటే నాన్ వెజ్లో బాగుంటుంది, స్మెల్ మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగా అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీరు అప్పటిదప్పుడు వేసి చూడండి ఎట్లుంటుందో. అది ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఇప్పుడు తలకాయ కూర అంతా పీసులన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం తగినంత పసుపు కూడా వేసుకోవాలి. వేసి మొత్తం కలుపుకోవాలి. మొత్తం అంతా కలపాలి. తగినంత కారము మనం టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కొంచెం నాన్ వెజ్లో కారం ఎక్కువనే ఉండాలి. కౌసు కూరలలో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. అంతా వేసేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి, మంచిగా కలపాలి. ఉప్పు, కారం, పసుపు అంతా బాగా పట్టించుకోవాలి, పీసులకు అంతా పట్టియాలి. ఇది అన్నంలోకైనా తినొచ్చు, చపాతీలోకైనా తినొచ్చు, పూరికైనా తినొచ్చు, దేనికైనా తినొచ్చు, బాగుంటుంది. కొంచెం పట్ట సాజీరా దంచుకొని వేసుకోవాలి. కొంచెం వేస్తేనే బాగుంటుంది. పట్ట సాజీరా అంతా వేసేసి కలిపేసేసుకొని మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒక 10 నిమిషాలు అయినాక తీసి కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. వేసేసి అంతా కలిపేసేసుకొని బాగా ఉడికించుకోవాలండి. బాగా ఉడకాలి. ఉడుకుతుంది, లేతగానే ఉన్నది, ఉడికిపోతుంది. కలిపేసేసుకోవాలి. కలుపుకొని మనము కొన్ని వాటర్ పోసుకోవాలి. ఉడకాలి కదా, వాటర్ పోసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. వాటర్ పోస్తేనే ఉడుకుతుంది ఇది, లేకపోతే ఉడకదు. అంతా పోసేసి, వాటర్ అంతా పోసేసి కలిపేసేసి మూత పెట్టుకోవాలి. ఒక 10-15 నిమిషాలు అయిన తర్వాత తీయాలి.
చూడండి, ఈ విధంగా మూత పెట్టుకోవాలి. కొంచెం కొబ్బరి, ధనియాలు, ఇలాచి, లవంగము, సాజీరా, కొంచెం గసాలు, ఇవన్నీ ఇప్పుడు మనము మిక్సీ పట్టుకోవాలి. మనం ఇప్పుడు అన్నీ మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత మెత్తగా పౌడర్ అయిపోయిన తర్వాత తీసి కలుపుకొని కొన్ని వాటర్ కూడా పోసుకోవాలి. ఎందుకంటే పేస్ట్ కావాలి కదా, చిక్కగా కావాలి కదా. వాటర్ పోస్తేనే చిక్కగా అవుతుంది అన్నమాట. వాటర్ పోసి మళ్ళీ మనము మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా ఇట్లా పేస్ట్ అవుతుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా అంతా పేస్ట్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అయిపోయింది, పేస్ట్ అయిపోయింది. ఇట్లా కావాలండి, మెత్తగా పేస్ట్ కావాలి. మళ్ళీ ఒకసారి మనము కూర కలుపుకుందాము. అప్పుడప్పుడు కలుపుతుండాలి, లేకపోతే మాడిపోతాయి. కొన్ని వాటర్ కూడా లేకపోతే పోసుకోవాలి, ఏం కాదు, పోసుకోవచ్చు. ఇప్పుడు ఒక పీస్ తీసుకొని చూడాలి, ఉడికిందా లేదా అని చూడాలి మనం. చూడండి, ఇట్లా అనగానే ఉడికిపోయింది. చూడండి, ఇంకా కొంచెం ఉడకాలి. ఇంకొక 5-10 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు మనము చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. నానబెట్టి గుజ్జంతా తీసి పక్కకు పెట్టుకోవాలి. మన టేస్ట్ తగ్గట్టు చింతపండు వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, కొంచెం తింటే కొంచెం వేసుకోండి. కొంతమంది కొంచెం పుల్ల పుల్లగా తింటారు, కొంతమంది సప్పగా తింటారు, అట్లా అన్నమాట. అంతే. ఇప్పుడు చింతపండు అంతా పులుసు అంతా ఇందులోకి పోసేసుకోవాలి. పోసేసుకొని మొత్తం కలుపుకోవాలి మంచిగా. చింతపండు కూడా పోసినాక ఒక 5-10 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. చింతపండు వాసన అంతా పోయే వరకు ఉడికించుకోవాలి. ఎంత ఉడికితే అంత టేస్ట్ వస్తుంది, మంచిగా వస్తుంది, టేస్ట్ ఉంటుంది, రుచి ఉంటుంది. చూడండి, మళ్ళీ ఇప్పుడు మనం మూత పెట్టేసేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత తీసి మనము కొబ్బరి గసాలు పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఇందులోకి పోసేసుకోవాలి. ఇప్పుడు పోసేసేసుకొని కలుపుకోవాలి. చూడండి, మొత్తం ఈ విధంగా అంతా కలుపుతుండాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత తీయాలి. తీసి కలపాలి. అంతా ఈ విధంగా ఇప్పుడు రెడీ అయిపోతుంది. చూడండి, talakayakura ఇప్పుడు రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా అంతా talakayakura రెడీ అయిపోయింది. నేను చేసిన talakayakura మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న